ఓయ్ కాపరి, నేను మూడు ప్రశ్నలు అడుగుతాను, జవాబులు చెప్తావా?
మీరెవరో ఎప్పుడూ చూసినట్టు లేదుగానండయ్యా, ప్రశ్నలైతే అడగండయ్యా, చెప్పడానికి నా వంతు ప్రయత్నిస్తాను.
సృష్టిలో అన్నింటికన్నా వేగవంతమైనది ఏది?
గాలి,
రెండవ చిక్కు ప్రశ్న, పవిత్రమైన జలము ఏది?
గంగాజలం,
అత్యంత కఠినమైన మూడో ప్రశ్న, అన్నింటికన్నా ఉత్తమమైన పాన్పు ఏది?
మంచి చందనంతో చేసిన పాన్పు.
సభాష్, బాగా చెప్పావు. సరిగ్గా నా మదిలో కూడా అవే జవాబులు ఉన్నాయి.
అప్పుడు ఆ పశువుల కాపరి విరగబడి నవ్వాడు.
ఎందుకు ఆ నవ్వు?
నేను చెప్పిన తప్పుడు సమాధానాలన్నీ మీరు ఒప్పు అని అంటుంటే మరి నవ్వక ఏం చేయాలి?
అయితే సరైన సమాధానం ఏమిటో నువ్వే చెప్పు.
సృష్టిలో అన్నింటికన్నా వేగవంతమైనది మనసు. విలువైన జలము ఎడారిలో దొరికే జలము. ఉత్తమమైన పాన్పు అమ్మ ఒడి.